తుక్కుగూడ మున్సిపాలిటీ రావిర్యాల పెద్ద చెరువులో గుర్రపు డెక్క తొలగించాలని హెచ్ఎండిఏ ఉన్నతాధికారులను మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి కోరారు. రావిర్యాల కాంగ్రెస్ నేతలంతా చెరువు సమస్యని కేఎల్ఆర్ దృష్టికి తెచ్చారు. చేపలు పట్టుకునే వీలు లేకుండా గుర్రపు డెక్కతో మత్స్యకారులు, ముదిరాజులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. స్థానిక మున్సిపల్ కమిషనర్ సహా ఉన్నతాధికారులతో మాట్లాడిన కిచ్చన్న వెంటనే క్లీనింగ్ చేపట్టాలని సూచించారు.
రావిర్యాలలో చెరువు ఉంది. ఆ చెరువులో ఈ చేపలు వేస్తున్నాం ఇప్పుడు. ఆ గుర్రపు డెక్క అది ఫాస్ట్గా ఆక్యుపై చేస్తుంది. కనుక ఇదివరకు కూడా మనమే పోయి అది ఇదివరకు క్లీన్ చేసాము, ఆ డెక్క తీసేసాము. ఇప్పుడు కూడా దయచేసి ఇమీడియట్గా టేకప్ చేయమనండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయమనండి. నేను ఎక్స్ఎమ్మెల్యే కేఎల్ఆర్, నేను మేడ్చల్ ఎక్స్ఎమ్మెల్యే ఉంది. ఓకేనా? ఓకే, దేని గురించి? హెచ్ఎండిఏ, హెచ్ఎండిఏ వర్క్స్ కూడా మీ దగ్గరికి వస్తుందా? అది నేను మా శ్రీధర్ బాబు గారు ఇచ్చింది ఒక లెటర్ పంపించా మీ దగ్గరికి. Thank you.